Hey guys, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బై the way, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో వ్లాగింగ్ కంటెంట్ ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలోని నా ఫస్ట్ boat ride experience చూసేయండి. మేమైతే boat ride కోసం ఫ్లెమింగో ఫెస్టివల్ టైంలో బీవీపాలెంకి వెళ్ళాము. ఇక్కడైతే ఫ్లెమింగో ఫెస్టివల్ జరిగే 3 డేస్లో boat ride free అనమాట.
ఒకవేళ మన ఫ్యామిలీ మాత్రమే boat ride చేయాలి అనుకుంటే పర్ హెడ్ 200 ఛార్జ్ చేస్తున్నారు.
ఇదైతే బీవీపాలెంలో ఉన్న ఏపీ టూరిజం రిసార్ట్ అనమాట. ఈ రిసార్ట్ అయితే చాలా బాగుంది. పర్సనల్గా నాకైతే చాలా నచ్చింది. గార్డెన్ని కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. కార్ పార్క్ చేసి వచ్చేలోపు ఇక్కడ కొంచెం సేపు అలా తిరిగాము. ఇప్పుడైతే బోట్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఎక్కే అప్పుడు boat shake అవ్వడంతో బయటికి చెప్పకపోయినా కొంచెం భయం వేసింది. వీళ్ళైతే బేల్పూరి తెచ్చుకొని తింటూ వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు. స్టార్టింగ్లో భయం అనిపించినా వెళ్ళే కొద్దీ అలా ఏం లేదు. వ్యూ కూడా చాలా బాగుంది. అంత ఎండగా ఉన్న సముద్రం మధ్యలో మనం ఫొటోస్ ఏమైనా తీసుకోవాలి అనుకుంటే సముద్రం మధ్యలో కొంచెం సేపు ఆపుతారనమాట. లైఫ్లో ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేయాలి. అలా అని ఎంజాయ్మెంట్ కోసం మనీ వేస్ట్ చేయమని చెప్పడం లేదు. ఇలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇక్కడైతే చాలా బాగా కంప్లీట్ అయింది. వాళ్ళు కూడా మమ్మల్ని చాలా సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Please don't forget to like, share and subscribe for more video.